హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి బియ్యం నూక upma. మేమైతే ఉప్పుడు పిండి అంటాం, బియ్యం నూకతో upma చేస్తున్నాను. రండి చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: వేరుశనగ గుళ్ళ కప్పు, చిన్న కప్పుతో మినపప్పు, పెసరపప్పు, శనగపప్పు, రెండు ఉల్లిపాయలు, ఓ పది పచ్చిమిర్చి, కొంచెం రెండు ఇంచుల అల్లం, తర్వాత కరివేపాకు, తర్వాత ఒక రెండు గ్లాసులు బియ్యం నూక చూపిస్తాను. ఈ గ్లాసుతో రెండు గ్లాసులు బియ్యం నూక. ఇది లలిత బ్రాండ్ బియ్యం నూక. ఇది చాలా బాగుంటుంది upma చేసుకుంటే, సన్నగా బాగుంటుంది నూక. దీంతో రెండు గ్లాసులు నూక. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది దీనికి. ఈ నూకే కరాచీ నూకే తక్కువ పడుతుంది, కానీ బియ్యం నూక కొంచెం ఎక్కువ వేసుకుంటేనే నూక ఈ upma కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఒక రెండు స్పూన్ స్పూన్ ఉన్నారా, ఎంత వేసుకున్నా పర్వాలేదు, రెండు స్పూన్లు వేసుకున్నా పర్వాలేదు. నెయ్యి, నూనె వేడెక్క చూ చూపిస్తాను. వేరుశనగ గుళ్ళు వేసుకుందాం. ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది ఉప్మాలో వేరుశనగ గుళ్ళు. పల్లీలు ఇవి దోరగా వేయించుకుంటే, పగిలేదాకా వేయించుకుంటే బాగుంటాయి. ఇప్పుడు కొంచెం పగిలాయి కదా వేరుశనగ గుళ్ళు. ఇప్పుడు జీడిపప్పు, కప్పు జీడిపప్పు వేసుకుందాం. ఇవి రెండు కూడా బ్రౌన్ కలర్ వచ్చాక తీసేద్దాం. ఇవి రెండు కలిపి ఇవి వేగితే కమ్మటి వాసన వస్తుంది. అది చాలు మనకి, ఆ వాసనకే తెలిసిపోద్ది వేగినాయి అని. ఈ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాం.
ఉప్మాలో ఇన్ని జీడిపప్పు ఇన్ని ఇవి ఉంటేనే upma చాలా బాగుంటుంది. పోపులు ఎక్కువగానే ఉండాలి. శనగపప్పు, మినప్పప్పు, పెసరపప్పు మూడు ఉండాలి, ఎక్కువగానే ఉండాలి. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. తాలింపుల్లో ఎప్పుడు ఫస్ట్ ఆవాలు వేసుకుంటే అవి చిట్లితేనే తాలింపులకి కమ్మటి వాసన వస్తుంది, లేకపోతే చే చేదు వస్తాయి ఆవాలు. ఆవాలు ఎప్పుడు చిట్లాలి. ఫస్ట్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత శనగపప్పు, మినప్పప్పు, తర్వాత కప్పుతో పెసరపప్పు వేసుకుని ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. పప్పు పప్పులన్నీ కూడా ఎర్రగా వేగాలి. వేగిపోయినాయి. ఇప్పుడు ఎర్రగా వేగిపోయాయి కదా. ఇప్పుడైతే అల్లం వేసుకోవాలి. అల్లం కొంచెం వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెంసేపు వేగనిద్దాం. ఇప్పుడు గుప్పుడు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఒక గ్లాసు చేసుకుంటే ఇందులో సగం సగం వేసుకోండి. నేనైతే రెండు గ్లాసులు చేస్తున్నాను నేను. ఇది అందరికీ ఇష్టమే మా ఇంట్లో. దీంట్లో ఆవకాయ పచ్చడి, కోరి మామిడి పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపులు ఎర్రగా వేగిపోయినాయి. ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలి.
మూడు, నాలుగు గ్లాసులు వాటర్, రెండు స్పూన్లు, మీకు తగినంత వేసుకోండి. రెండు స్పూన్లు వేస్తున్నాను నేను సాల్ట్. ఇది మరగనిద్దాం. ఇప్పుడు నీళ్లు తెల్లుతున్నాయి కదా, ఇలాగా ఇలాగ ఎసరులాగా తెరలాలి నీళ్లు. నీళ్లు తెరలేక ఈ కట్ ఈ నూక వేసేసుకోవడమే. ఉండలు కట్టకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడంతా పైకి కిందకి ఒకసారి ఇలా కలుపుకుని మంట సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుందాం. ఒక్క నిమిషం అయ్యాక చూపిస్తాను. మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. కొంచెం మగ్గింది. ఇప్పుడు ఈ వేరుశనగ గుళ్ళు వేసేద్దాం. కొన్ని డెకరేషన్ ఉంచుకుని మిగతా అన్నీ వేసేద్దాం. జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు. తర్వాత ఈ ఇప్పుడు వేరుశనగ గుళ్ళు జీడిపప్పు వేసుకున్నాం కదా, ఒక స్పూను నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి పైకి కిందకి కలుపుకుందాం. ఇది అడుగు కొంచెం మాడు కడితే బాగుంటుంది upma. మాడు కట్టిందంటే మనకు ఉడికిపోయినట్టే లెక్క. సిమ్లో బాగా సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుంటేనే మనకి బాగుంటుంది ఈ upma అయితే. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒక నిమిషం కుక్ చేసుకుంటే అయిపోయింది.
ఇప్పుడు మూత తీసి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. కొంచెం మాడు పట్టింది, అడుగు పట్టింది కదా. ఈ అడుగు పడితే ఇది పూర్తిగా కుక్ అయిపోయినట్టే. ఇది మూత పెట్టే ఉంచాలి. అన్నీ కలిపి అంతా కలిపితే ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోద్ది. బియ్యం upma రెడీ అయిపోయింది అంతే. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. ఇలా చూస్తే నీకు మీ పలుకంతా పోతుంది. పలుకుపోతే ఇంకా ఉడికినట్టే లెక్క. తర్వాత ప్లేట్లో తీసుకుందాం. చూసారా, కమ్మని ఉప్పిడి పిండి రెడీ అయిపోయింది. ఇలాగే చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. చూసారా, బియ్యం నూక upma రెడీ అయితే అయిపోయింది. దీని అయితే మేము ఉప్పుడు పిండి అంటాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు లలిత బ్రాండ్ బియ్యం నూక వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇలాగా పొడి పొడిలాడుతూ వస్తుంది upma, ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత దీనికి నిమ్మకాయ చట్నీ లేకపోతే ఆవకాయ చట్నీ ఏదైనా సరే కలుపుకుని తింటే సూపర్.